హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి నూతన గృహప్రవేశం కట్టిర్రు. ఇగో ఇది ఇల్లు పోతున్నా. ఎంత బాగా టెంట్లు వేసిర్రు, కలర్ఫుల్ చేసిర్రు మొత్తం. కారు మొత్తం సందడి సందడిగా ఉంది ఇల్లంతా. సాయి మా కెమెరామెన్ ఫోటోగ్రాఫర్ అల్లుడవుతాడు. సాయి వచ్చినా నేను, ఉన్నావా? మా బాగున్నాడు. ఇల్లు కొత్త ఇల్లు. సుధగోని పద్మ అండ్ రవీందర్ గౌడ్ నన్ను ఇన్వైట్ చేసిర్రు. వెళ్తున్నా ఇంట్లోకు. ఆహా, ఎంత బాగుంది డోర్స్ మొత్తం కలర్ఫుల్, కలర్ భలే వేసిర్రు పో, సూపర్ ఉంది ఇల్లు. సాయి ఉన్నాడు, మా కెమెరామెన్, మా ఫోటోగ్రాఫర్ అల్లుడు. ఓకే, దర్వాజకు పూల తోరణాలు మంచిగా ఇల్లుకే స్వాగతం అన్నట్టు చెప్పారు. ఇల్లుతో పాటు మనకు కూడా స్వాగతం పూల తోరణాలతో. సూపర్. అబ్బా ఏం కలర్ఫుల్ ఉంది దర్వాజా. అబ్బా బాగా చేసిండు మా సాయి, కెమెరామెన్ సాయి కదా ఎంతైనా. పందిరి, పచ్చని పందిరి అవసరమే కదా. పూలు చూడు కలర్ఫుల్, రంగురంగుల పూలు, అలంకరణ, డెకరేషన్. సాయి సూపర్, ఎంత బాగుందో దర్వాజా చూసిర్రా ఎంత బాగుంది. పూల తోరణాలు, బంతి పూలు లోపల చూడండి, లోపల చూడండి ఎంత అంటే అంత బాగుంది. అన్ని పండుగల కన్నా నాకైతే నూతన గృహప్రవేశం అంటే చాలా చాలా ఇష్టం. కలర్ఫుల్ లోపల రంగుల హరివిల్లు ఎంత బాగుంది. లోపలికి వెళ్తున్నాం చూడండి ఇప్పుడే ఎంత బాగుంది. అబ్బా ఫోటోలు కెమెరామెన్ గారు ఎంతైనా ఎంత బాగున్నాయి ఫొటోస్. చేయమన్నా ఇది ఎట్టుందంటే ఇల్లు ఇంద్రభవనం కన్నా సూపర్ ఉంది. ఎంత బాగుంది కలర్గా చూడండి, ఎంత బాగుంది కలర్స్, ఫొటోస్. చూడండి లోపల దాకా ఎంత బాగా చేశారు. అదిగో దేవుని పూజ, ఇది దేవుని గది. ఎంత బాగుంది పాలరాతితోటి మీద రెడ్డిచ్చారు చూసారా, బాగుంది సూపర్.
దేవుని పాలరాతి సేమ్ వాళ్ళ కొడుకులు
ఏయ్ ఆ? ఓకేనా?
అల్లరి చిన్నపిల్లల పండుగ కదా ఎంతైనా సూపర్.
నీ
ఫ్యాన్ చూసారా ఎంత చక్కగా తిరుగుతుందో, సూపర్. బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్ అంటే ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎంత బాగా కుదిరించారంటే, ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఇంత కొంచెం పట్టింది. సూపర్, ఎంత బాగుందంటే అంత బాగుంది. అంటే వాళ్ళు బెడ్రూమ్కు తగిన కలర్స్ చూడు ఎంత మంచిగా సెలక్షన్ చేసేసారు. నాకైతే చాలా నచ్చింది. చూసారా రెండో బెడ్రూమ్ సేమ్, దీనికి ఎలాంటి కలర్ కావాలనో, ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ములు కాబట్టి ఇద్దరికి మ్యారేజ్ అయింది. ఎవరి వాళ్ళు ఏ కలర్ అయితే ఆ కలర్ ఎంచుకున్నారు, దానికి తగిన సూపర్ ఇచ్చారు డిజైన్. కిచెన్ ఎగ్జిట్ ఫ్యాన్ ఎలా తిరుగుతుంది చూడండి. కిచెన్లో ఎగ్జిట్ ఫ్యాన్ ఖచ్చితంగా ఉండాలి. కంగన్ వాటర్ సాయి అగో ఐరన్ ఐరన్ కుండలు అంటారుగా, ఐరన్ కుండలు మొదలైంది. ఫంక్షన్ స్టార్ట్ అయింది.
అమ్మ కానీ ఇక
నూతన గృహప్రవేశం మొత్తం అన్నీ పూజకు సంబంధించినవి.
నేనంటున్నా మామయ్య కాదు.
ఐరన్ కుండలు ఆడబిడ్డలు పెడతారు కదా, ఐరన్ కుండలు అవే మెయిన్ ఇంటికి కావాల్సింది ఇవే.
మంగళారతి ముట్టిర్రు.
చూసారా ఆడబిడ్డలు వచ్చిర్రు. లక్ష్మి మంజుల వాళ్ళ పేర్లు. ఎంత బాగా పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి.
పోయిరా కొంచెం
అగో
పోయిరా, ఐదారు పట్టుకరా.
సాయి వాళ్ళ పెద్ద మామ, పెద్ద అత్తమ్మ, మా అక్క చూసారా సుధవన్ పద్మ. కొమ్మ అందుకొమ్మ నాటుతుండు. Super super. ఇది అందుకొమ్మ ప్రతి ఇంటికి పెళ్ళప్పుడు కానీ ఇళ్ళ కంటే నూతన గృహప్రవేశానికి ప్రతి ఒక్కరు ఈ కొమ్మను కడతారు ఖచ్చితంగా. ఆ కొమ్మను కట్టినందుకు మేనమామకు బట్టలు కూడా పెడతారు. ఎంత బాగుంటుందో పద్ధతి, పల్లెటూరు పద్ధతిలో ఎంతైనా వెనకటి పద్ధతులు కావాలంటే పల్లెటూళ్ళను దొరుకుతాయి. ఎంత బాగా పోషిస్తారు, ఎంత బాగా పెడతారు.
దీనికే వాడతారు, మీదేనికి వాడతారు.
మా సాయి వాయిస్ చూసినావా పద్ధతులు వెనకటి బాగా తెలుసు సాయికి. ఎట్లా పాతాలో కూడా చెప్తున్నా. సూపర్. బొట్లు పెట్టి పూజిస్తారు, ఎంత బాగా పూజిస్తారు. అయినా ఈ కట్టుబట్టలు ఈ పద్ధతులు పల్లెటూరికి అంకితం. ఎంత బాగా చేస్తారు, అంత మంచి పద్ధతులు.
కొత్త బట్టలు, పూజలు, చెట్టు కూడా ఇంత మంచి పద్ధతి చేస్తారంటే మన పల్లెటూరి ఎలా మర్చిపోబుద్ది అవుతుంది. Super super. అక్షంతలు వేస్తారు అందరు ఆ కొమ్మకు, చాలా మొక్కుతుర్రు. పల్లెటూరు డప్పులు చూసిన ఆ డప్పులతోటే ఒక పండగ మాత్రం ఒక ఇంటి దగ్గర కొడితే ఊరందరికి పండగ లెక్క అనిపిస్తుంది. ఐరన్ కుండలను పూజిస్తుర్రు ఆడబిడ్డలు, ఎంత బాగా పూజిస్తుర్రు. అవి చిన్న సంపత్ గౌడ్. అందరు ఎంత మంచిగా పద్ధతిగా కూర్చుండి అవి చూడండి ఎట్లా పూజిస్తుర్రు, నవ్వుకుంటూ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ. ఆడబిడ్డలు లక్ష్మి, మంజుల వాళ్ళ బంధువులు చాలా పూజిస్తారు. ఎంత ఆహ్లాదకరంగా ఉంది. ఇంటి చుట్టూ ఇంటి పక్కన అందరికి ఎంత బాగా అనిపిస్తుంది. అయినా ఈ పండుగలు పల్లెటూరులో చూడవలసిందే, చాలా బాగా. అంటే మీరు కూడా ఇవన్నీ చూస్తారు కాబట్టి మీరు కామెంట్లో పెట్టండి, ఎందుకంటే మీకు నచ్చదని కాదు, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. కానీ ఇలా చూపెట్టే వాళ్ళు కావాలి. ఎంత బాగా పూజిస్తారు దీన్ని. ఎవరు ఏదో చిన్న చిన్న మామూలు అవి ఒకటి ఒకటి వీడియోలలో పెడతారు, కానీ ఎటువంటి పెట్టుకోర్రి. కామెంట్ చేయండి మీరు. ఎంత బాగా ఒక పద్ధతి గల పండుగలు అన్నట్టు ఇవి పల్లెటూరి. దీని మీద ఇంట్రెస్ట్ పెట్టాలి, ఫోకస్ చేయాలి ప్రతి ఒక్కరు. వట్టి వీడియోల కన్నా ఇక చూసినా వాళ్ళ సంపద గౌడు వాళ్ళ అన్న కొడుకుని ఎత్తుకున్నాడు. ఇదేంటి కుండలు చూడు ఎంత మంచి బొట్లు, చుట్టూ బంతి పూల దండలు కుండలకు. ఇంకెంత బాగుంటుంది రాను రాను చూడండి, ఇంట్రెస్ట్గా ఉంది. నేను లైవ్ ఇక్కడ చూసినాక ఎంత ఇంట్రెస్ట్గా ఉంది. ఇంకా ఇలా ఛానల్లా క్రియేట్ చేసి అది చేస్తే ఎంత బాగుంటుందో. సాయి వాళ్ళ పాప ప్రిన్సీ బంతిపూల దండలు కూడా కుండలకి ఎంత బాగున్నాయి. కలర్ఫుల్ ఏరియా సంపత్. కుండ పూజ కార్యక్రమం అయిపోయినాక లోపల కూడా ఇంకా మంచి మంచి పండగకు సంబంధించిన కూరాళ్ళు, బంతిపూల దండ కూడా ఎంత చక్కగా కుండ చుట్టూ చుట్టారు. ఇంటి కూరాడంటే ఇలా పసుపుతోటి పూజిస్తారు కూరాడును. అమ్మతోటి ఎంత చక్కగా కూర్చుంది ఇంట్రెస్ట్గా అక్కడ.
దండలు, డప్పులు. వాళ్ళు కూడా డప్పు కొట్టుకుంటూ కూడా ఎంత ఇంట్రెస్ట్గా కూర్చుని వాళ్ళు దానికి సంబంధించిన ధ్వని ఇస్తారు, చప్పుడు. వీళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు మొత్తం ఉన్నారు ఇందులో. పిల్లగాళ్ళ హడావిడి, వాళ్ళ పూజా కార్యక్రమాలు, డప్పుల చప్పుళ్ళు, పచ్చని పందిళ్ళు, బంతిపూల దండలు, కలర్ఫుల్ ఇల్లు, ఆహ్లాదకరం పండగ. గోమాతలు. సాయి వాళ్ళ తమ్ముడు రవి, పద్మ గారి చిన్న కుమారుడు గోమాతను తెచ్చి నమస్కారం చేస్తుండు, పాలు పొంగిస్తుర్రు. నిజంగా ఇవి చూస్తేనే నాకు ఎంత బాగా అనిపిస్తుంది అంటే, మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. మీ కామెంట్ రూపంలో ఎలా పెడతారో దాన్ని మేము వీక్షిస్తాం తర్వాత, ఎంత బాగుంటుందంటే. ఆ కొబ్బరికాయ ఇది ఎక్కడంటే మన కిచెన్లో పాలు పొంగించే దగ్గర పాలు పొంగినప్పుడే కొడతారు. అట్లుంటాయి పద్ధతులు. అందుకే హైదరాబాద్ నుంచి వచ్చా టూ డేస్ లీవ్ పెట్టి చూద్దామని. మంగళహారతి పాలు పొంగే దగ్గర ఈ పద్ధతి ఎడ దొరుకుతుంది చెప్పండి. పూజా కార్యక్రమాలు, తమలపాకులు, నవగ్రహాల పూజలు. ఇక్కడ పంతులు మన సత్యనారాయణ నోము కాడ తొమ్మిది కథలు చెప్తాడు. ఎందుకంటే కథ అంతా షూట్ చేయలేం కాబట్టి షార్ట్ కట్లో పెట్టి చూపెడతాం. చూసిన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్షంతలు వారికి, గంగాజలము, పంతులు ఎంత మంచిగా ఇంటి పూజ ఇది. ఏది గృహప్రవేశ పూజ ఇది. నవగ్రహాల పూజ. విగ్రహాలకు పెళ్లి చేస్తారు మన నూతన గృహప్రవేశానికి. సేమ్ అమ్మగారు, అయ్యగారు, అక్షంతలు, జీలకర్ర బెల్లం. సేమ్ పెళ్ళిళ్ళు ఎలా జరుగుతారో ఆ బొమ్మలు కూడా పెళ్లి చేస్తారు. ఆ చూ బంధువులందరూ చుట్టుపక్కల వచ్చారు, పెళ్లి చేస్తారు. ఎంత బాగా చేస్తారు, ఎంత బాగుంది చూసారా? చూడండి అక్షంతలు, బొమ్మల పెళ్లి, నూతన గృహప్రవేశం ఎంత సందడిగా ఉంటది మీకే అర్థమవుతుంది ఇప్పుడు చూస్తే. చూసారా అయ్యగారు చూసినా తాళి కట్టిస్తుండు బొమ్మలకు, మొక్కుతుర్రు తాళిని. అప్పుడు ఆ పెళ్ళిళ్ళేమో మేనమామ తీసుకొచ్చి మొక్కితే, ఇక్కడ వీళ్ళు పంతులు గారు ఏది సుధగోని రవి మా బావ అయినటువంటి ఆయన మొక్కిపించిండు. తాళి అక్షంతలు ఎత్తురు చూసారా. పెళ్ళి అయిపోయింది. పంతులు గారు పాప కూడా అక్షంతలు వేస్తుంది.
కందమూలే ఫలైర్యుక్తై ప్రముఖై
మా అక్క పద్మ గారు తలంబ్రాలు పోసారు. కోడి బియ్యం, పల్లెటూరులో కోడి బియ్యం అంటారు కదా, పసుపు బియ్యం, కుడుకలు, కనుమలు ఎంత పద్ధతిగా పోతారు దోశలతోటి. సూపర్. బొట్టు పెడతారు బొమ్మలకు. అంటే వీళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి మూడు ఐదుగురు పోతారు అన్నట్టు, ఐదుగురు పోతారు. చూసారా, మంగళహారతితోటి బయటకు వస్తారు. ఇదేంటిది, దిష్టి, దిష్టి బొమ్మ. ఇది ఇల్లు చుట్టూ ఇలా తిరిగి మనం అన్నం వండి దాన్ని అక్కడ ఇక్కడ పెడతారు పూజ. చూపిస్తున్నాను చూడండి. ఇల్లు చుట్టూ దారం కడతారు. దారం చూసినా సుతారి కట్టిన సుతారిని కూడా పిలిచిర్రు. ఇల్లు కట్టిన సుతారి మేస్త్రి అంటాం కదా. చుట్టూ ఎంత మంచిగా బంగ్లా పైకి పోయారు. ఆ పూజ సామాగ్రి మొత్తం పై పైకి తీసుకొచ్చారు. పంతులు ఎలా చెప్తే అలా పూజిస్తారు.
మెల్ల మెల్ల చూసుకుంటా.
నాలుగు మూలలు చుట్టూ దారము, గుమ్మడికాయలు, దిష్టి దిష్టి తలగకుండా మొత్తం. అంటే ఇప్పుడు ఉన్న ఇంటి దోషం మన దీంతో మొత్తం పోతుంది అన్నట్టు. దిష్టి గుమ్మడి గుమ్మడికాయ సుధగాని రవి పద్మ గారు పంతులు వాళ్ళతో చేయిస్తుండు. కొట్టాడు గుమ్మడికాయ. దప్పుల సప్పుడు చూడండి ఎంత బాగా వినబడుతుందో. కింద నుంచి పెట్టినా కానీ వచ్చిన బంధువులు, పంతులు, మంగళహారతులు, పూజ పైన. ఓకే, ఎంత బాగుంది ఆహ్లాదకరంగా. కామెంట్ రూపంలో మీరు కూడా ఎక్కడెక్కడ గృహప్రవేశం చేయరు, మీకు కూడా ఎలాంటి అక్కడ అనుభూతి ఉందో ఈ వీడియో చూసి మాకు కూడా కామెంట్ చేయండి. చూసారా, గండ దీపం, గరుడ దీపం, సత్యనారాయణ వ్రతం. ఇది ఎలా అంటే నేను కూడా వచ్చిన చూడండి.
అన్నింటినీ కూడా చూసి ఆ యొక్క నారదుడు.
నేను కూడా మా వైఫ్ తోటి వచ్చి సత్యనారాయణ పూజ మొత్తం షూట్ చేయలేం కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నేను చూసిన చూపెట్టిన వీడియో చూసారు కదా, ఎంత బాగుంది పండగ వాతావరణం ఆహ్లాదకరంగా. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ వీడియో క్లిప్ చేయకుండా మొత్తం చూసి ప్రతి ఒక్కరు బెల్ బటన్ నొక్కి ఆ వీడియోను మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. మీకు నచ్చిన రూపంలో కామెంట్ ఎలా రాస్తారో అలా రాయండి. ఈ వీడియో కాదు, మరో మరికొన్ని వీడియోలతో మేము ముందుకుంటాం. V C S channel village comedy show cameraman సాయితో మీ డైరెక్టర్ బుర్రా ఆంజనేయులు.